Good morning, good morning, welcome to B six మన వెలుగు మన వార్తలు. ముందుగా ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు విశేషాలు చూస్తే, ఇక మరి నిన్న ఎన్నిక మనం అనుకు అంటాం కదా, మనం ఎన్నికల పండుగ అని అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జోరుగా సాగినాయి, అయిపోయింది నిన్న రిజల్ట్. బీసీ వాదం గెలిచిందా ఓడిందా, ఇది మెమరాండం అని చెప్పేసి ఒక మనం అనుకున్న లేదు. ప్రజలు కూడా, ప్రజలంటే గ్రాడ్యుయేట్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, B C versus others, others means ఇక ఉన్నదే ఓపెన్గా బీసీ వర్సెస్ ఉన్నత వర్గాలు, అందులో ఉన్నటువంటి పెట్టుబడిదారులు. అసలు ఉన్నత వర్గాల కంటే పెట్టుబడిదారులు అనాలి ఇక. ఉన్నత వర్గాల్లో కూడా అందరూ ఉన్నోళ్ళేం లేరు. బీసీ వర్సెస్ పెట్టుబడిదారులు, పెట్టుబడి ఉన్నత వర్గాల్లో కూడా పేదోడు ఉన్నాడు, బీసీల్లో ఎస్సీ ఎస్టీల్లో కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీ వాదంతో పెట్టుబడిదారిని పెట్టుబడి వాదం, ఈ రెండింటికి మధ్యలో జరిగినటువంటిది నిన్న జరిగిన ఎం మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు అని దాన్ని మ్యాండేట్ దాన్ని మనం భావించవచ్చు. అందులో భాగంగా అందులో ఎన్నికల M L C graduate elections, teacher elections ఎన్నికలు పూర్తయిన రిజల్ట్ కూడా నిన్న మల్కా కుమరన్న మల్కా కుమరయ్య టీచర్ ఎమ్మెల్సీగా బీసీ బిడ్డ విజయం మొదటి ప్రాధాన్యత ఓటుతోనే విజయం సాధించడం జరిగింది. అట్లాగే ఇక అక్కడ శ్రీపాల్ రెడ్డి అనుకుంటాం, శ్రీపాల్ రెడ్డి కూడా అక్కడ శ్రీపాల్ రెడ్డి శ్రీపాల్ రెడ్డి గెలుపొందిండు. అయితే ఇంకొకటి బాకీ ఉంది ఏంది, మన మెదక్ నిజామాబాద్ కరీంనగర్, మెదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల యొక్క రిజల్ట్ అంటే ఫలితం తేలాల్సిగా ఉన్నా కానీ అది కూడా ఇంచుమించుగా మొదటి ప్రాధాన్యత ఓటుతోని తేలకపోగా ఈరోజు మరి రెండవ ప్రాధాన్యత ఓటుకు వెళుతుందా ఏంటి అనేది మనకి ఇంకా అప్డేట్స్ రావాల్సి ఉంటుంది. దాంట్లో అయితే ఓటు ప్రాధాన్యత క్రమం కార్యక్రమంలో వేయరాకుండా చెల్లుబాటు కాని ఓట్లు అత్యధికంగా ఉండేటటువంటి ప్రమాదం ఉన్నది. ఎంత అవేర్నెస్ని మీడియాలో ప్రచారమైన, వీడియోలలో మీడియాలో పత్రికల్లో ప్రచారం చేసినప్పటికీ కూడా కొంచెం నూతన గ్రాడ్యుయేట్స్ ఉంటారు కదా, వారికి అవగాహన లేకుండా దాని మీద పైన కొంచెం చెల్లుబాటు కాని ఓట్లు ఎక్కువగానే ఉండే ప్రథమ ప్రమాదం ఉంటుంది. దాని మూలంగా కూడా ఈరోజు సాయంత్రం కల్లా రిజల్ట్ వస్తుందా, మరి మధ్యాహ్నం కల్లా వస్తుందా, లేదా రెండో ప్రాధాన్యత ఓటుతోనైతే ఫలితం తేలిపోతుంది. అక్కడ కూడా హరికృష్ణనే టగ్ ఆఫ్ వార్గా ఇస్తున్నటువంటి మొదటి నుంచి అనుకుంటున్నాం. అదే మాదిరిగా మరి ఫలితం వస్తుందా, ఏమన్నా తారుమారు అవుతుందా? ఒకవేళ అలా కనుక వస్తే రెండు బీసీ, ఇద్దరు బీసీ బిడ్డలు, టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, వీళ్ళిద్దరు బిడ్డలు కూడా ఉన్నత వర్గంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు సవాల్ విసిరినటువంటి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం సవాల్ విసిరినట్టే అందులో విజయం సాధించిన సాధించినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. భావించాల్సిందేంది, సాధించినట్టుగానే. అవి ఒకవేళ ఇక్కడ హరికృష్ణ ఇట్లా విజయం సాధిస్తే బీసీ వాదం ఎస్సీ ఎస్టీ నినాదం, బీసీ ఎస్సీ ఎస్టీ నినాదం కలిస్తే బీసీ వాదం అనేది గెలిచినట్టుగా పెట్టుబడిదారి మీద, అంటే డబ్బున్నోళ్ళ మీద, ఉన్నత వర్గంలో ఉన్నటువంటి డబ్బున్నోళ్ళ మీద గెలిచినట్టుగానే బీసీ వాదంతో రెండు వేల ఇరవై తొమ్మిదికి మనం విసిరినటువంటి, అంటే ఈ బీసీ సంఘాలు విసిరినటువంటి సవాల్ గెలిచిన కిందికే లెక్క కట్టుకోవచ్చు, మనం భావించవచ్చు కూడా. ఇక దీని పేపర్లో ఉన్నటువంటి పత్రికాలో వచ్చినటువంటి వార్తల్లో చూస్తే ఇక వెలుగు వెలుగు తప్పకుండా దీన్ని చూడాలి, వెలుగును చూపెట్టవలసిన అవసరం ఉంటుంది. ఇది వెలుగు, ఈ వెలుగు పేపర్ను చూస్తూ ఉంటే తీసుకుంటే వెలుగులో మొట్టమొదటిసారి మొదటి పేజీలో అంటే ముఖ పేజీలో ఏముంది, ఆమ్దాని పెద్దలది తలసరి అందరిది. అట్లానా మనం ఇప్పటికే చెప్పుకున్న మాట కది, ఆమ్దాని పెద్ద పెద్దలదంట తలసరి అందరిది అని అంటే రాష్ట్రమంతా వెలిగిపోతున్నట్లు పర్ కాప్ పర్ క్యాపిటా ఇన్కమ్ లెక్కలు. వాస్తవానికి మూడు జిల్లాల్లోనే అధిక అధిక సంపద, అది కొద్ది మంది బిని బిలియనీర్ల దగ్గరనే. అబో దాన్నే దగ్గర దాన్నే అందరికీ ఆపాదిస్తూ ఏండ్లుగా పాలకుల ప్రచారం. సంతోషం, ఇప్పటికైనా మీరు ఈ పేపర్ నిజం అంట. సరే, దీనికన్నా ముందు మనం మన కాన్సెప్ట్ ఇవి ముగిసినాయి కదా. ఇక ఏంది మన ప్రభుత్వ పథకాలు పేదలకే చెందాలి. ఇక మనం తీసుకున్నటువంటి డిమాండ్ ఒకటి ఉంది, ప్రతి కుటుంబానికి అంటే తల తలను లెక్క పెడితే కుటుంబంలో ఉన్నోళ్ళకి కాదు లేని వాళ్ళకు మాత్రమే రెండు ఎకరాలు భూమి ఇవ్వాలి, పంచాలి. ఇవన్నిటి కారణం భూమి కాబట్టి భూమి పంచితే పంచాయతీలన్నీ దిగుతాయి, ప్రజలంతా పని చేసుకుంటారు, పని దిక్కు మన. నిన్న మనం ఏంది నిన్నటి రోజున మనం చేసినటువంటి ఇచ్చినటువంటి వీడియోలో దాంట్లో వార్తల్లో ఈ ఉన్నాయి కదా స్వయం సహాయక గ్రూపులు గ్రామాల్లో, వారిని ఉత్పత్తి రంగం వైపు నడిపిస్తే వాళ్ళు ఏ విధంగా ప్రయోజనం పొంది సంపద సృష్టి, డబ్బును ఏ విధంగా పెట్టుబడి పెట్టి ఉత్పత్తులు ఏ విధంగా తయారు చేస్తే ఆ అప్పు తిరిగి ఎలా కట్టాలో ఈజీగా ఉంటుంది అనేది వాళ్ళకి అర్థమయ్యే విధంగా ట్రైనింగ్ కనుక, అంటే మన ఇదంటాం కదా వివిధ రంగాల్లో కోచింగ్ క్యాంపులు అవి అంటాం కదా, వారికి కూడా ఒక జిల్లా కలెక్టరేట్ల ఆధ్వర్యంలో వారికి ఒక టెన్ డేస్ కనుక వన్ వీక్ టెన్ డేస్ అట్లా డైలీ త్రీ అవర్స్ క్యాంప్స్ మాదిరిగా పెట్టేసి ప్రతి జిల్లాలో ఆ విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తే కనుక మీరు ఇచ్చే డబ్బు వృధా కాకుండా తప్పకుండా వాళ్ళు అభివృద్ధిలోకి వచ్చి తీసుకున్న అప్పు తిరిగి కట్టడానికి ఇబ్బందులు పడకుండా కడతారు అనే కాన్సెప్ట్తో నాకు చేసినాం కదా, అది మాట్లాడినాం కదా. అదే మాదిరిగా ఇంకొకటి ఆ మాదిరిగా తీసుకెళ్తే వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని నిన్న చెప్పినాం, ఈరోజు కూడా చెప్తున్నాం. ఇక ఇక రెండోది మనం చేస్ మనం చెప్తున్నటువంటిది ఈ రెండు ఎకరాల భూమి ఎందుకంటే అచ్చి పడ్డదల్లా ప్రతి ఒక్క దగ్గర భూమి కోసమే జరిగిన పోరాటాలు కూడా భూమి కోసమే. ఆనాడు నిజాం నుంచి మొదలుకుంటే ఈనాడు మొన్న గత పదేళ్ళ క్రితం వరకు ఈ జరుగుతున్నట్టు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు ఇంకా మొదలు కాలేదు కావచ్చు, కానీ ఇంటర్నల్గా ఉండే ఉంటుంది. జరిగే పోరాటాలు ప్రతిదీ కూడా భూమి కోసమే. సాయుధ రైతాంగ పోరాటం నుంచి మొదలుకుంటే దశాబ్దాల కాలం పాటు జరిగింది భూమి కోసమే పోరాటం, భూమి భుక్తి విముక్తి కోసమని జరిగినటువంటి పోరాటాలు. కాబట్టి మీరు గత ప్రభుత్వం మూడెకరాలు ఇస్తామని ప్రకటించింది, కొద్దిమందికి ఇవ్వడం సాధ్యమైంది, అందరికి ఇవ్వలేరు. ఏ ప్రభుత్వమైనా ఐదేళ్ళు పదేళ్ళ లోపల మొత్తం పూర్తిగా రిజల్ట్ అనేది ఇవ్వకపోవచ్చు, సాధ్యం కాదు కూడా. కనీసం మీరైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం శ్రీనివాసరెడ్డి అన్న గారు, మీరు మంత్రి గారు, మీరు కరెక్ట్గా దృష్టి పెట్టేసి ఎందుకు వైఎస్ రాజశేఖర రెడ్డిని పదే పదే ఎందుకు గుర్తు చేసుకుంటారు ప్రజలు అంటే, వారు ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు అవి ప్రజలకు చేరువైనవి. కొంచెం అతి తక్కువ టైంలో ఎక్కువ చేసింది కాబట్టి మీరు కూడా రెండో టర్మ్ కావచ్చు చేసిండు పనులు అవి ప్రజలు ప్రజల గుండెల్లో నిలిచిపోయిండు. మీరు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు మీరు చొరవ తీసుకొని మనం మన పొంగులేటి సీనన్న మీరు కూడా ఎక్కడున్నా ఏ పార్టీలో ఉన్నా మేము ప్రతిరోజు గుర్తు చేస్తూ ఉంటాం కాబట్టి మీరు ఏదో ఒక రోజు మిమ్మల్ని కలిసే పరిస్థితి వస్తే మేము కలుస్తాం తప్పకుండా. మీరు దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి అన్న. ఈ రెండు ఎకరాల భూమి మీద ఎవరికి లేని వారికి ఇది ఇవ్వగలిగితే మీ జన్మదినమవుతుంది. మీరు మీ పేర్లు ఆ జన్మాంతం ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, నా పేజీ నేను నా ఆత్ నా గురించి నేను రాసుకోవాల్సి వస్తే ఒక పుస్తకంలో ఏబిసిడి వర్గీకరణ చేసినటువంటి రోజు, అదే రోజు ఇంకోటి కులగణనది, అది జనగణన, బీసీ జనగణన అది చేసినాం కదా, అవి ఒక పేజీ రాసుకుంటా అని చెప్పారు కదా. ఇది కనుక చేస్తే మీరు పేజీ నాలుగు పేజీలు రాసుకోవచ్చు సార్, ఉండిపోతారు సువర్ణాక్షరాలతో అక్కడక్కడ రాసి పెట్టుకుంటారు, రాసి పెడతారు. సరే, ఈ పేపర్లో ఉన్నటువంటి చూస్తే అందాని పెద్దలది తలసరి ఆదా ఆదాయం తలసరి అందరిదంట. అది కూడా మూడు జిల్లాలోనే ఉన్నది. దాన్నే దాన్ని అందరికీ ఆపాదిస్తూ ఏళ్ళుగా పాలకులు ప్రచారం చేస్తున్నారు చేస్తారు. మరి ఉన్నారు మీరే కదా, మీరే అంటే పాలకులు. మేము not only Congress party, B J P party, T D P ఇవన్నీ కాదు, పాలకులు. ఇక్కడ పార్టీ నుంచి పోగానే అక్కడ పాలకులు అవుతారు. పాలకులు కొంచెం మంది కోటరీ అవుతారు. ఉన్న నూట పంతొమ్మిది మంది అందరూ నిర్ణయాలు చేసుకునే పరిస్థితి. చట్టం ప్రకారం, రూల్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం అందరూ కలిసి నిర్ణయాలు చేయాల్సిందే. కానీ క్యాబినెట్ నిర్ణయాలు చేస్తారు కదా, ఇంప్లిమెంట్ చేసేది ఇంకా వేరే శక్తులు ప్రోద్బలంతో ఉంటాయి కాబట్టి అట్లా నడుస్తుంది. ఓకే, అయ్యా మన కాన్సెప్ట్ ఇది. వీటి మీదనే ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. ఇక మరి ఇందిరమ్మ ఇళ్ళది ఇంకోటి, ఇందిరమ్మ ఇల్లు ఇది ప్రతిరోజు గుర్తు చేస్తాం. ఇందిరమ్మ ఇల్లు ఈ ఇందిరమ్మ ఇల్లు మొదలైన అంటే మరి ఈరోజు ఫీల్డ్ మీదకి వెళ్దాం, ఒక రెండు రెండు మండలాలు చూద్దాం. మరి అక్కడ ఎంపీడీఓ వాళ్ళు ప్రభుత్వం మోడల్ హౌజుల నిర్మాణం జరిగిందా లేదా అనేది మనకు తెలిస్తే మరి ఈ మార్చిలో ముగించేసి నిన్నడేమన్నారు, ఈ మార్చి పదిహేను తారీఖు వరకు పూర్తి అయితే మొదటి బిల్లు వేస్తామని అన్నారు కదా, కనుక్కుందాం. ఈరోజు ఫీల్డ్ మీద ఖచ్చితంగా వెళ్తాం, అక్కడ చూద్దాం. కోతుల కంట్రోల్కు ఏం చేస్తున్నారు కోర్టు అడుగుతుంది. రాష్ట్రంలో కోతుల కంట్రోల్ చేసేందుకు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. కోతుల సమస్యపై రైతు రైతు సమస్యలు రైతు సమస్యల సాధన సమితి రాసిన లేఖను పిల్గా స్వీకరించి కోర్టు విచారణ జరిపింది. ఇక గతంలో అప్పట్లో అదేంటి కొన్ని వనాలు ఏమో ఏర్పాటు చేసి గత ప్రభుత్వం చేసింది కదా, మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి అడగడం కోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి అడిగింది. చేయాలి. అడవులు అడవులు కరెక్ట్గా కాపాడబడితే జీవాలు అంటే కోతులు ఇవన్నీ ఇక్కడికి జనావాసాల్లోకి జనావాసాల్లోకి రాకుండా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది.
రాజకీయాలు రాజకీయాలు ఉంటే మనకు కావాల్సిందల్లా ఇవి మాత్రమే. ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపరిచేటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పు ఉంటేనే వారు తిరిగి మళ్ళీ మీరు చేస్తేనే, గతంలో కొంత చేసినారు కావచ్చు, మీరు ఇప్పుడు పూర్తి స్థాయిలో చేస్తేనే మళ్ళీ మీకు ఈ ఈ ప్రభుత్వానికి నెక్స్ట్ ప్రజలు ఆదరించే పరిస్థితులు ఉంటాయి. అందుకోసమే ఈ కాన్సెప్ట్ ఇవి తీసుకున్నాం మనం. మీరు ప్రకటించిన ఈ ఆరు గ్యారంటీలకి ఇవి కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలే ఇవి. ఆరు గ్యారంటీలని ఇందిరమ్మ ఇండ్లు, అదే అదే ఇక రెండు ఎకరాల భూమి మాత్రం మనం పెట్టినాం. ప్రభుత్వ పథకాలు పేదలకు చెంద ఇది మీరు ప్రకటించినటువంటి పథకాలు పేదలకు చెందుతున్నాయా లేదా అనేది మాత్రమే. ఇంకా అక్కడక్కడ వినొస్తున్నాయి, చూద్దాం. ఈరోజు పూర్తి స్థాయిలో వివరణ తీసుకున్న తర్వాత ఏంటి రైతు భరోసా నాట కొందరికి పడలేదు అని చెప్పేసి వార్తలు మనకు మన దాకా వచ్చినాయి. నిజమా కాదా అనేది మనం క్లారిటీ తీసుకుందాం. ఇక ఇది కొంచెం ప్రజలకు ఉపయోగపడేది ఏంటంటే, మంట పుడుతున్నది ఉడకపోస్తున్నది, మార్చిన మార్ మంట పుడుతున్నది ఉడకపోస్తుంది అంటే ఎండలకు ఎండలు అధికంగా ఉన్నాయి కదా. మొన్న నాలుగు రోజులు డేంజర్ బెల్స్ ఏమో నా రెండు తారీఖు వరకు అంటే బయటకు వెళ్ళొద్దు అని చెప్పేసి ఇచ్చారు కదా. అదే మాదిరిగా ప్రభుత్వం మరి ప్రజలకు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసే విధంగా జాగ్రత్త పడే విధంగా సూచనలు ఇస్తే సంతోషం. మార్చి నుంచే మొదలైన వేడి రేపటి టెంపరే సారీ టెంపరేచర్లు ముప్పై ఎనిమిది డిగ్రీలే ముప్పై ఎనిమిది డిగ్రీలే వేడి మాత్రం నలభై ఒక డిగ్రీల రేంజ్లో ఉంది. ఇంచుమించుగా ఇది ఇండియా దాటి గల్ఫ్ ఎడారి ప్రాంతంలో ఉన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడే. మంట పుడుతున్నది ఉడకపోస్తున్నది అంటే ప్రజలారా అత్యవసర పనులు ఉంటే తప్ప బయటకు వెళ్ళకండి, బయటకు పిల్లలని తీసుకెళ్ళకండి. లేదా మీరు అక్కడ ఇక్కడ అని ఫంక్షన్లని అదని ఇదని ఇక తప్పదు, తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్తే తప్పదు. కానీ ఎండ వేడి తగ్గిన తర్వాత నాలుగు గంటల ప్రాంతంలో అట్లా వెళ్తే బాగుంటుంది. ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని అధికంగా ఇప్పుడు వేరే దేశాల్లో చేసినట్టుగా గల్ఫ్లో అయితే ఇట్లా లెవెన్ ట్వెల్వ్ అట్లా ఆఫ్ చేసేసి four o'clock three o'clock అట్లా మళ్ళీ టైం వర్క్ స్టార్ట్ చేపిస్తారు. ఆ మాదిరిగా మన రాష్ట్రంలో కూడా ప్రయోగాత్మకంగా కానీ, ప్రయోగాత్మకంగా ఏంది, ఎండ వేడి ఇంత ఉంది కాబట్టి మీరు కూడా ప్రభుత్వం కూడా ఈ సమయం నుంచి ఈ సమయం దాకా సేమ్ ఎప్పుడు కరోనాలో కరోనా టైంలో ఆ మాదిరిగా చేస్తే కొంచెం బాగుంటుందేమో అని చెప్పేసి మా సూచన. రాష్ట్రంలో మార్చి ఆరంభంలోనే ఎండ మంట పుడుతున్నది. వేడితో అల్లా జనం అల్లాడుతున్నారు. టెంపరేచర్లు సాధారణం కన్నా కొంచెం ఎక్కువే నమోదవుతున్న మంట మాత్రం తీవ్రంగా ఉంటున్నది. అంటే ఇట్లా శరీరం అంతా ఈ మంటలు వేసినట్టు అనిపిస్తుంది కదా. నాలుగైదు జిల్లాల్లో మినహా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ టెంపరేచర్లు మూడు ముప్పై ఎనిమిది డిగ్రీల మార్కును తాకాయి. అబ్బా. అయితే ఎండ వేడి మాత్రం నలభై ఒక్క డిగ్రీల రేంజ్లో ఉంటుంది. ముఖ్యంగా అర్బన్ ఏరియాల్లో ఈ ప్రభావం అధికారంగా ఉంటున్నది. నగరాల్లో మాత్రం కాంక్రీట్ నిర్మాణాలు పెరగడం, రోడ్ల విస్తరణ, రియల్ ఎస్టేట్ యాక్టివిటీ, వాహనాల పొల్యూషన్ తదితర కారణాలతో ఎండ వేడికి పబ్లిక్ ఆగమవు ఆగమవుతు ఎండ వేడికి రిఫ్లెక్ట్ అవుతున్నదని అధికారులు చెబుతున్నారు. ఇటు జిల్లాల్లో కూడా ఉక్కపోత పెరిగింది. బయట అడుగు పెడితే చెమట పడుతున్నది. సోమవారం రాష్ట్రంలోని ఇరవై ఎనిమిది జిల్లాల్లో ముప్పై ఎనిమిది డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ముప్పై ఎనిమిది అంటే నా అంటే జోక్. అత్యధికంగా జగిత్యాల జిల్లాలో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్, భూపాలపల్లి, కామారెడ్డి కామారెడ్డి ఖమ్మం, మహబూబాద్ మహబూబాబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, నాగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్, పెద్దపల్లి, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వనపర్తి జిల్లాల్లో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. మరోవైపు రాత్రి ఉష్ణోగ్రతలు కూడా క్రమంగా పెరుగుతున్నాయి. రాత్రి కూడా వేడి అవుతున్నది వాస్తవానికి. ప్రజలారా, మీ ఆరో మనం ఆరోగ్యం కాపాడుకునే పిల్లలను, పిల్లల ఆరోగ్యాలు, మీ ఆరోగ్యాలు కాపాడుకునే పరిస్థితిలో అత్యవసర పని ఉంటే తప్ప పట్టణాలకు వెళ్ళడం అది కాదు. గ్రామాల్లో చెట్లు, నీడ, ఆక్సిజన్ అంటే కొంచెం తక్కువ, మన అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎండ వేడి తక్కువగా ఉండే పరిస్థితులు ఉంటాయి కాబట్టి అత్యవసరమైతే తప్ప మీరు పట్టణాలకు ప్రయాణం చేయకండి. ఎండల్లో పిల్లలను దింపకండి, మీరు కూడా తిరగకండి, ఆరోగ్యాలు చూసుకోండి. ఉచిత పథకాల కోసం అప్పులు చేయడం సరికాదు, ఎవరు చెప్తున్నారు? జయప్రకాష్ నారాయణను సన్మానిస్తున్న అది విద్యా వైద్యం ఉపాధి ఉపాధిపై విద్య వైద్యం ఉపాధిపై దృష్టి పెట్టాలి. మాజీ ఐఏఎస్ జయ జయప్రకాష్ నారాయణ. నాంపల్లి ఎగ్జిబిషన్లో గ్రౌండ్లో మరో మూడో రోజు జాతీయ సదస్సు. మరి వీటి కోసం ఏంది విద్య, వైద్యం, ఉపాధి. వీటి అప్పు చేయడం కాదు సార్, అసలు డబ్బు ఎటు పోతుంది? గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉంది, ప్రజలు కడుతున్న శిస్తులు కావచ్చు, తెస్తున్న అప్పులు కావచ్చు, ఎటు పోతున్నాయి అసలు? ఆ డబ్బు ఎటు పోతుంది? ఆ డబ్బు కనుక సక్రమ పద్ధతిలో ఉపయోగిస్తే విద్య ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో పోతే స్కానింగ్ కోసం బయటకు రాస్తారు. ఒక దగ్గర ఒక జిల్లాలో స్కానింగ్ సెంటర్లు పుట్టగొడుగులు లెక్క ఉన్నాయి. వైద్యం, విద్య మాట్లాడదాం. వైద్యం మీద ప్రైవేట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ ఏమన్నారు, కార్పొరేట్ స్థాయిలో హైదరాబాద్ లెవెల్లో జిల్లాల్లో అభివృద్ధి చేస్తామన్నారు. ఎక్కడ కనబడుతున్నాయి మరి స్కానింగ్ సెంటర్లు ఉండే? అక్కడ ఎక్స్రే ఎక్స్రే కోసం పోతే నిలబడతారు. అంతెందుకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు సదరం సర్టిఫికేట్ల కోసము లైను అసలు అక్కడ ఒక క్యూ పద్ధతి, దానికి అబ్జర్వేషన్ చేసేవారే కనబడరు అక్కడ. పాపం వాళ్ళు ఒక వాళ్ళు ఉంటారు సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళు ప్రైవేటు సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళు ఉండి ఎంత ఎంతకని కంట్రోల్ అవుతారు? అక్కడ ఒక సిబ్బందిని ఉపయోగించుకొని సూపర్వైజన్ చేస్తూ ఉంటే ఆ క్యాంపులు సక్సెస్ఫుల్గా నడుస్తాయి. మరి ఆ సర్టిఫికేట్ కూడా ఎవరికి ఇస్తారో ఇంతవరకు కూడా దాఖలాలే లేవు దిక్కు. క్యాంపులు అయితే వేస్తారు. వైద్యం పరిస్థితి అట్లా. ఏమనంటే ఆన్లైను, ఆఫ్లైను, ఇవి అవి అని ఓ తెగ రికార్డులు రాపిస్తారు వాళ్ళతోని. కానీ గ్రౌండ్ లెవెల్లో నిజంగా ట్రీట్మెంట్ దగ్గరికి వచ్చేసరికల్లా ఏముంటుందో తెలియదు. తెలియదు ఏంది, కనపడుతుంది కళ్ళకు. తీద్దాం ఒకనాడు లైవ్ ఇస్తాం. ఇక విద్య విషయం, ఇక దానికి చెప్పనలవి లేదు. ఒక జిల్లాను యూనిట్గా తీసుకొని మేము చేస్తాం ఆ విషయం. ఒక జిల్లాను తీసుకొని ఎన్ని ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయో తీస్తే అప్పుడు తెలుస్తుంది తతంగం, విద్య ఎంత జరుగు ఎంత ప్రైవేట్లో నడుస్తున్నది అనేది, ఎన్ని ఫీజులు ఎంత అనేది అప్పుడు నిజంగా తెలుస్తుంది. ఏమన్నా అంటే వాళ్ళ ఉపాధి కదా, ఉపాధి కరెక్టే, కానీ ఆ ఫీజుల విషయం మాట్లాడుతున్నాం మేము. ఆ ఫీజుల విషయం మాట్లాడతాం. ఆ ఫీజులు ఎంత ఘోరంగా ఉంటాయంటే వేలే, ఇరవై వేలకు తక్కువ, ఇరవై ఐదు వేలు తక్కువ, ముప్పై వేలు తక్కువ, అసలు మినిమం అది. దాని తక్ దానికి తక్కువ ఉండదు. ఇక స్టార్టింగ్ నుండే ఆడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉంటాడు, వానికి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఉంటుంది. అది విద్య. ఇక అప్పులు అప్పులు చేసి మీరు విద్య మీద వైద్యం మీద అప్పులు చేస్తారు కదా. విద్య స్కూళ్ళు కట్టండి, ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అన్నారు కదా, అవి అవి కడుతుంటారు కరెక్టే. ఉన్న పాఠశాలలను, ఇప్పుడు ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలు ఉంటాయి, వాటిని ఒక దగ్గర కూలగొట్టి ఇంక పనులే మొదలు కాలే. ఒక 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 మండలం హెడ్ క్వార్టర్, మండల హెడ్ క్వార్టర్లో కామారెడ్డి జిల్లా చిన్నమల్లారెడ్డిలో అక్కడ ఇది చేసిండ్రట. అది ఇంకా స్లాబ్ ఇన్కంప్లీట్. ఆ స్లాబ్ కిందనే పాఠాలు చెప్తుండ్రు, మొన్న చూపెట్టినాం మనం. అట్లా అప్పులు చేయడం సరికాదు. అప్పులు చేయొద్దు అని అంటే వస్తున్నటువంటి ఇన్కమ్ ఏదైతుందో మనం కేంద్రానికి ఇస్తే కేంద్రం మనకి ఇస్తుంది అంటారు కదా, ఇస్తుంది కదా. వాటిని ప్రజల సొమ్ము సద్వినియోగం చేస్తే ఆ పాలకుడిని, ఆ పాలకులను, ఆ ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వాన్ని నడిపే పెద్దను ప్రజలు పది కాలాల పాటు గుర్తుంచుకుంటారు. ఏ పాలకులైనా సరే చెడు చేస్తే మర్చిపోతారు, రానున్న ఎలక్షన్లో బుద్ధి చెప్తారు. ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వమైనా సరే, ఏ పార్టీ అయినా సరే. ఇక మనం ముందుగా చెప్పుకున్నట్టు టీచర్ ఎమ్మెల్సీలుగా మల్కా శ్రీపాల్, ఎస్, ఒక బీసీ బిడ్డ, ఒక రెడ్డి శ్రీపాల్ రెడ్డి. బీసీ బీసీ నినాదం పనిచేసిందని చెప్పుకున్నాం కదా, అదే పని చేయడం కాదు, బీసీలు రావాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీసీ రాజ్యం రా బీసీ ఎస్సీ రాజ్యం రాబోతుంది ఖచ్చితంగా. ఇంటర్ ఎగ్జామ్స్కు ఐదు నిమిషాలు లేట్ అయినా ఓకే, ఒక్క నిమిషం సమయం తీసేసినారు పిల్లలారా, ఇంటర్ విద్యార్థులారా. మీరు ఒక్క నిమిషం కాదు, ఐదు నిమిషాలు అంటే అట్లా లేట్ అని కాదు, మీరు కూడా పిల్లలు కూడా ఏం చేస్తారంటే ఐదు నిమిషాల టైం, ఐదు నిమిషాల టైం కాదు, నలభై ఒక గంట ముందు పోయి అక్కడ కూర్చోవాలి సెంటర్.